నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఒక ధనికుడు ఉండేవాడు. భార్య భర్త ఇద్దరే ఉన్నారు. ఆమెకి పండ్లంటే చాలా ఇష్టం, మామిడి పండ్లంటే చాలా ఇష్టం. అప్పుడు ఆయన భార్య కోరిక ప్రకారంగా మామిడి చెట్టు ఉండే ఇల్లు కొనాలి అనుకుంటాడు. ఎట్లాగో ఆ ఊర్లో దొరకద్ది, వాళ్ళు ఉండే దగ్గరే మామిడి పండు, పెద్ద మామిడి చెట్టు ఉంది, దాని చెట్టు నిండా కాయలు ఉండేది, దొరకద్ది. ఆ ఇల్లు కూడా బాగుంది. కానీ ఆ దాంట్లో వాస్తు ఎలా ఉందో ఏమో తెలుసుకోవాలని వాస్తు పండితుడి దగ్గరికి వెళ్తాడు. ఆయన కారు వేసుకొని వెళ్ళి ఆ శాస్త్రి గారిని తీసుకొని కార్లు తీసుకొని వస్తూ ఉంటాడు. దారిలో వచ్చినంతసేపు వెనక వెహికల్స్ వస్తున్నాయి కదా, ఆ బండ్లనన్నిటికీ దారిస్తున్నాడు ముందే ఆయన. అంటే వెనక నుండి వచ్చే బండ్లకన్నిటికీ ముందుగా దారిస్తున్నాడు, వెళ్ళిపోండి అన్నట్లుగా. వెనకొచ్చే బండ్లన్నిటికీ దారిస్తున్నారు, ఎందుకు అట్లాగా అనని శాస్త్రి గారు అడుగుతారు. వాళ్ళకి అవసరమైన పని ఉందేమో, వాళ్ళు తొందరగా వెళ్ళాలేమో, అందుకే వాళ్ళకి దారిస్తున్నాను అని చెప్తాడు. శాస్త్రి ఈయనని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. అట్లాగే వెనక నుండి బండ్లు వస్తున్నాయి, అవి ముందుకు వెళ్ళిపోతున్నాయి, ఈయన స్లో చేసుకుంటున్నాడు. ఆ బండ్లు బోనిచ్చి మళ్ళీ ఈయన వెళ్తున్నాడు. ఇట్లాగా కొంత దూరం పోయిన తర్వాత ఒక పిల్లాడు అడ్డం వస్తాడు, ఆ కారుకు అడ్డం వస్తాడు. అడ్డం వచ్చేసరికి ఈయన సడన్గా బ్రేక్ వేస్తాడు. పిల్లోడు వెళ్ళిపోయిన తర్వాత ఈయన అట్లాగే ఉంటాడు కదలకుండా. వాస్తు చెప్పే గురువు గారు ఉన్నారు కదా, ఆయన అడుగుతాడు, పిల్లోడు వెళ్ళిపోయాడు కదా, మరి పోవచ్చు కదా బండి అని అంటే, ఇంకొక పిల్లోడు వస్తాడు అని అంటాడు. అప్పుడు ఇంకొక పిల్లోడు కూడా మళ్ళీ పరిగెత్తి వెళ్తాడు. అప్పుడు ఆయన అడుగుతాడు, అవును ఎట్లా తెలుసు మీకు ఇంకొక పిల్లోడు కూడా వస్తాడు అని అంటే, పిల్లలు కదా గురువుగారు, ఒకరే ఆడుకోలేరు కదా, వాళ్ళకి ఎవరో ఒకరు తోడు ఉండాలి కదా, అందుకని వాడి తర్వాత ఇంకెవరన్నా వస్తారని ఆగాను అని అంటాడు. మళ్ళా కాస్త దూరం పోయిన తర్వాత ఇల్లు రానే వస్తుంది. ఇల్లు దగ్గరకు రాగానే ఆ మామిడి చెట్టుకి నిండా పండ్లు ఉంటాయి, కాయలు పండ్లతోటి నిండా ఉంటుంది ఆ మామిడి చెట్టు. పక్షులన్నీ లేచి వెళ్ళిపోతాయి అన్నమాట. లేచి వెళ్ళిపోగానే ఈయన ఎందుకు ఆపేశారు అని అంటాడు గురువుగారు. అడిగితే ఆయన అంటాడు, వాళ్ళని వెళ్ళిపోనింది అని అంటాడు. వాళ్ళు ఎవరున్నారు అక్కడ అని అంటాడు ఆయన. పిల్లలు రాళ్లతో పండ్లను కొడితేనే కదా ఆ పక్షులు ఎగిరిపోయాయి అని అంటాడు ఆయన. కాసేపటికి పిల్లలందరూ బిలబిలా వచ్చి ఆ పండ్లన్నీ ఏరుకొని తీసుకెళ్ళిపోతారు. అంటే ఈయన ఏం చెప్తాడంటే, ఈ పక్షులు ఎందుకు ఎగిరిపోయాయి? పిల్లలు రాళ్ళు వేసినందుకు ఎగిరిపోయాయి. అప్పుడు పిల్లలు వస్తారు. ఆ పిల్లలు వచ్చినప్పుడు ఈయన కారేసుకొని అక్కడికి వెళ్ళినప్పుడు యజమాని వచ్చారు అని చెప్పని పిల్లలు పారిపోతారు కదా, ఆ పిల్లలు నోటికాడి పండ్లు ఎందుకు తీసేయాలా, అన్ని పండ్లు ఉన్నాయి ఏం చేసుకుంటాం మేము అని ఆయన అంటాడు.
అప్పుడు ఆ పిల్లలందరూ తీసుకొని వెళ్ళిపోతారు. తర్వాత ఇంటి దగ్గరికి పోయాక పక్కింటి వాళ్ళు కనిపిస్తారనమాట. కనిపిస్తే గురువుగారు పక్కింటి వాళ్ళని పలకరించుకొని పోదాము అని అంటాడు. ఎందుకు వాళ్ళని పలకరించడం అని గురువుగారు అడుగుతాడు. మన పక్కన ఇరుగు పొరుగు వాళ్ళు మనల్ని చూస్తూ ఉంటారు, ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, మన పక్కన ఎట్లాంటి వాళ్ళు వచ్చి చేస్తారు, ఎవరు వస్తారు మా కొత్తగాను అని వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది. అందుకే మనల్ని గమనిస్తుంటారు. వచ్చేటప్పుడు వాళ్ళని మనం కనుక పలకరించామంటే మనతోటి వాళ్ళు కూడా సఖ్యంగా మాట్లాడతారు. అప్పుడు ఇరుగు పొరుగుతోటి మనం సంతోషంగా ఉండొచ్చు కదా, గొడవలు ఏమీ లేకుండా ఒకరికొకరికి తోడుగా అని అంటాడు. ఇన్ని మంచి గుణాలు ఉండేసరికి ఈ గురువు గారు అప్పుడు అంటాడు, అవునయ్యా నీకు ప్రకృతి మీద గౌరవం ఉంది, పిల్లల మీద అవగాహన ఉంది, ఇక మొక్కలు అంటే ఇష్టము, మనుషులంటే ఇష్టము, ఇరుగు పొరుగు నుండే వాళ్ళు కూడా మంచి చెడులు చూస్తున్నావు, ఇక మన కారు వెనకాల వచ్చే వాళ్ళని కూడా ముందుకు పోనిస్తూ ఒకరు మంచి కోసం కోరుకుంటున్నావు, ఇన్ని మంచి గుణాలు ఉంటే నీకు వాస్తుతో ఏం పని అయ్యా, నీలో ఉండే క్వాలిటీస్ చాలవా, వాస్తు ఏం అవసరం అని ఆ గురువు గారు చెప్తారనమాట. ఇందులో నీతి ఏంటంటే ఆరోగ్యం పాడవడానికి కారణం ఏంటంటే దిగులు. అంటే ఈ బీపీలు షుగర్లు అనేవి కూడాను స్ట్రెస్ వల్లే వస్తాయి. ఒక రకంగా ఇంట్లో ఏదన్నా బాధలో లేకపోతే మనుషులు పోవడాలు ఇలాంటివే కాకుండా కొంతమందికి ఇరుగు పొరుగు వాళ్ళు బాగుంటే కూడాను బాధ వస్తాయి. ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారు కదా, మనం చూస్తూనే ఉన్నాం, కొట్టుకొని చేస్తున్నారు కదా, మనదేముంది చిన్న చిన్నవాళ్ళం మనం. అందుకని వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు పెట్టుకొని నేరాలు ఇండైరెక్ట్గా మాటలు మాట్లాడుకుంటుంటారు. ఇలాంటి వాళ్ళంతా ఆరోగ్యం పాడు చేసుకోవడం తప్పితే ఇంకేం ఉండదు. అందరూ కావాలి, అందరితో పాటు మనం కూడా బాగుండాలి అని అనుకుంటే బాగుంటుంది. ఇట్లాంటి వాళ్ళని నేను అందుకే చెప్తాను కదా, ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్నో నేరాలు జరుగుతున్నాయి. పొద్దున్న లేచి యూట్యూబ్ తీసామంటే ఎక్కడ పట్టినా చావులని, యాక్సిడెంట్లని ఇవన్నీ చూస్తుంటాం మనం. చంపుకోవడాలు, లేచిపోవడాలు ఇవన్నీ చూస్తున్నాం. ఈ కాసేపు ఒక్కసారి కనుక పొద్దున్నే నిద్ర లేచి అలాంటి ఒక న్యూస్ చూసామంటే ఇక ఆ రోజంతా మైండ్ డిస్టర్బ్గా ఉంటుంది. ఇక నేను చెప్పాను కదా, మొన్న ఒక రోజు వారం రోజుల క్రితం, ఆ రోజు శుక్రవారం అనుకుంటాను, అంటే 2 వారాలు అయిందేమో. ఆ శుక్రవారం రోజు ఆ అమ్మని ఎప్పుడైతే 3 రోజులుగా తీయకుండా ఆ అక్కల చెల్లెళ్ళు గొడవ పెట్టుకున్నారో ఆ రోజంతా నాకు అదేందో ఎందుకు నాకే అలా జరిగిందేమో అన్నట్టుగా ఏడుపు వచ్చింది నాకు. ఇక అలాంటి న్యూసే చూడకూడదు అనుకున్నాను నేను. ఎక్కడ తమ్నేలు చూస్తాను యాక్సిడెంట్ అని, ఇక ఇక్కడ చంపుకున్నారు, ఇక్కడ వెళ్ళిపోయారు, ఇక్కడ లేచిపోయారు, ఈ మాటలు కనుక విన్నానంటే అదే చూడాలనిపించదు నాకు. అందుకే నేను ఏదైనా మంచి మాటలు మంచి కథలుగా నా వీడియోలు చిన్న పిల్లలు కూడా చూసేటట్టుగా ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ చిన్న చిన్న నీతి కథలతోటే ఈ విషయాలన్నీ చెప్తుంటాను. కథ చిన్నదే అయినా దాంట్లోని నీతిని చెప్తాను నేను. అందుకే ఈ చిన్న కథని ఎంచుకున్నాను. ఆయన మనస్తత్వం గురించి చెప్పాను. నిజమే కదా, వెనక ఎవరైనా ఒక బండి వస్తుంది, వాడు ఊరికే హారన్ కొడుతూ ఉంటాడు అనుకోండి, అప్పుడు వీళ్ళు ఇరిటేట్ అయిపోతుంటారు ముందోళ్ళు, ఎందుకు వీడు హార్న్ కొడుతున్నాడు అని. కానీ అనవసరం కదా, ముందు ట్రాఫిక్ ఉంది, ఆ కారు ముందు ట్రాఫిక్ ఉంది, కానీ వీడు ఎట్టపోగలడు వాడు హార్న్ కొట్టినందువల్ల? పోలేడు కదా. ఆ మాత్రం జ్ఞానం లేదా వెనకోళ్ళకి హార్న్ కొట్టడం. ఇక కొందరైతే యూటర్న్ తీసుకునేటప్పుడు అడ్డంగా వచ్చి దూరేస్తారు. అలాంటప్పుడు కరెక్ట్గా పోయే వాళ్ళ కోపం వస్తుందా లేదా? ఇలాంటివన్నీ మనం తగ్గించుకోవాలంటే చాలా ఓర్పు కావాలి. ఎందుకంటే ఈ డ్రైవింగ్ చేసే వాళ్ళకి చాలా ఓపిక ఓర్పు కావాలి. కమర్షియల్ స్ట్రీట్ అంటే ఒక ఊరికి పోయినట్టు బెంగళూరులో అందరం పోవాల్సి వచ్చింది. మా కోడలు వాళ్ళ అక్క ఫ్యామిలీ, అంటే వాళ్ళ అక్క బావ పిల్లాడు, నేను, మా కోడలు, మా అబ్బాయి, 6 మందిని పోవాలి. అంటే పిల్లాడితో లెక్క లేకపోయినా 5 మందిని కావాలి కాబట్టి పెద్ద కారు కావాలి, ఇరుక్కొని ఎందుకు పోవడంలే షాపింగ్కి అని చెప్పని క్యారియర్ తీసుకొని వెళ్ళాం. అదేమైందంటే ట్రాఫిక్ ఎక్కువైపోయింది. వీకెండ్ పిల్లలకు ఖాళీ ఉండేది ఎప్పుడు శనివారం ఆదివారం. ఆ వీకెండ్లో ట్రాఫిక్లో ఇరుక్కోకుండా దగ్గర నుంచి లొకేషన్ పెట్టుకుంటే ఆ షాపుల కోటికి పక్కన సందుల్లోంచి దారులు ఉంటాయి కదా, ఆ దారిలోంచి తీసుకుపోయేటప్పుడు ఇక అక్కడ మాస్ జనాలు ఉన్నారు. ఎందుకు ఇంత పెద్ద కారు తీసుకుని ఈ సందులోకి వస్తారు అని చెప్పాను. ఇక మా అబ్బాయి వాళ్ళ తోడల్లుడు ఇద్దరు పోయి మాట్లాడుతుంటే వాళ్ళు పై పైకి వస్తున్నారు. ఇంకా పక్క పక్కన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అప్పుడు చెప్పారు, మీరు పోండి సార్ అని చెప్పని వీళ్ళకి చెప్పారు. మా అబ్బాయి పక్కా మాట్లాడతాడు కన్నడ, గట్టిగా మాట్లాడతాడు. మా కోడలు వాళ్ళ బావ కొంచెం స్మూత్గా మాట్లాడేసరికి ఆ అబ్బాయిని లెక్క చేయలే. ఇంకా మా అబ్బాయి దిగి వెళ్ళాడు. వెళ్ళి పెద్దగా మాట్లాడేసరికి అప్పుడు వెళ్ళిపోయారు. కానీ కర్ణాటకలో భాష రాకపోతే చాలా కష్టం అండి. ఎందుకంటే మన లోకల్ భాష రాకపోతే ఇక్కడ వాళ్ళకి బాధగా ఉంటుంది. మనం కన్నడలోనే బయట వాళ్ళతోటి మాట్లాడాలి, అప్పుడు కానీ వాళ్ళు మనల్ని స్వీకరించరు, అంటే ఒప్పుకోలేరు. వేరే వాళ్ళనైతే ఒప్పుకోలేరు. వేరే లాంగ్వేజ్ మాట్లాడిన క్యాబ్లో కానీ ఆటో వాళ్ళని కానీ ఎవరినైనా కూడాను గొడవ పెట్టుకుంటారు. భాష రాకుండా మా స్టేట్లో ఎందుకున్నారు, కన్నడ నేర్చుకొని ఉండండి అంటారు.
కానీ మన ఆంధ్ర వాళ్ళ మటుకు అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు కాబట్టి మనకు తెలవదు, మన భాష విలువ మనకు తెలవదు. అందుకే నేను ఇట్లాంటి విషయాలు కొన్ని కొన్ని ఈ చిన్న కథతో పాటు జరిగే విషయాలు కూడా చెప్తుంటాను. వాస్తు గురించి కదా నేను చెప్పాను. అంటే మనం అన్నీ పాజిటివ్గా తీసుకుంటుంటే ఇరుగు పొరుగు వాళ్ళు కూడా బాగుండాలి అని, ఆ తర్వాత మనల్ని వెనక నుంచి వచ్చే వాళ్ళకి ఏమో వాళ్ళకి ఏమన్నా తొందర ఏమోలే పోనీ అని వదిలేసేది, తర్వాత గొడవలు పెట్టుకోకుండా ఉండడము, చిన్నపిల్లలు కదా అని వదిలేయడము, కొంతమంది చెట్టు మీద ఒక కాయ కోసినా కూడాను ఎందుకురా మా చెట్టు మీద కాయ కోసావు అని చెప్పని పిల్లోడిని పట్టుకుని కొడతారు. ఇలాంటివన్నీ కూడా లేకుండా మంచితనంతో మనం ఉంటే ఎక్కడైనా బ్రతికిపోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ వాస్తు గురువు చెప్పారు, మీకు ఎందుకయ్యా వాస్తు, మీకు ఇంత మంచి మనస్తత్వం ఉంది కదా, ప్రకృతిని ప్రేమిస్తున్నారు, ప్రజల్ని ప్రేమిస్తున్నారు, ఇరుగు పొరుగు వాళ్ళు బాగుండాలనుకుంటున్నారు, పిల్లలు కూడా తిననీలే పండ్లు అనుకుంటున్నారు, రాళ్ళు వేసి కొట్టినా కూడాను ఎన్ని అంటున్నారు అని చెప్పని వాస్తుతో అవసరం లేదు, మీరు ఎక్కడైనా బాగుండగలరు ఎలాంటి ఇంట్లో అయినా అని చెప్పని గురువుగారు వెళ్ళిపోతారు. అంటే ఈ కాలంలో ఇలాంటివి జరుగుతాయా అని మీరు అనుకుంటారేమో, ఉండొచ్చు. ఇది కథే అయినా కూడాను కొంతమంది పట్టించుకోరు, వదిలేస్తారు, పోనీ పోతే పోయింది, ఎంత పోయిందిలే అనుకుంటారు. ఇట్లాగా ఒకరు కనుక సర్దుకుంటే ఆటోమేటిక్గా రెండో వాళ్ళు ఇంకొకసారి చెయ్యరు ఆ పని. అసలు మన మనసులోనే పెట్టుకున్నామంటే ఏదన్నా పొరపాటు వాళ్ళు చేసినప్పుడు ఇంకొకసారి చెయ్యరు. ఇక మనం చూస్తూనే ఉన్నాం యూట్యూబ్లో అయితే ఇంత మాట ఒక మాట ఎవరన్నా ఒకరు అన్నారంటే, కామెంట్ ఏమన్నా బ్యాడ్గా పెట్టారంటే దానికి ఒక వీడియో చేసుకుంటారు వాళ్ళు. అంటే వాళ్ళని తిట్టిపోయడానికి ఒక వీడియో చేసుకుంటారు. ఇట్లాంటి ఛానల్స్ చాలా ఉన్నాయండి, అవి పెద్ద పెద్ద ఛానల్స్. నేను సుహాసిని గారు, ఏమండి నా ఛానల్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా అని నన్ను అడిగారు. మీ ఛానల్ నేను చూడబడలేదండి, మీరే చూసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఒక వీడియో పెట్టారా, ఆ వీడియోలో మ్యూజిక్ లేదు, వీడియోగా పెట్టారు, మీ వాయిస్తోనే చెప్తున్నారు, వంట చేస్తున్నారు, ఇక మీరేమి ఎక్స్ట్రాలు ఏం చేయడం లేదు కదా, ముగ్గులు వేస్తున్నారు, ఆ ముగ్గులు కూడా చెబుతూ చేస్తున్నారు. మీ వీడియోని మీరే చెక్ చేసుకోవచ్చు, ఎవరైనా సుహాసిని గారే కాదు, మీరు చూసేవాళ్ళు ఎవరైనా కూడాను స్వయంగా మీరే కనిపిస్తూ మీ వీడియోని మీరే పెట్టినప్పుడు మ్యూజిక్ పెట్టకూడదు, సినిమా పాటలు పెట్టకూడదు. ఇలాంటివన్నీ కనుక కరెక్ట్గా ఉంటే ఆ ఛానల్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. తర్వాత కృపా గారు అడిగారు, అంటే భాను అమ్మ మీరు వీడియోస్ పెడితే ఎవ్వరు చూడడం లేదు, 5 15 ఏదో వస్తున్నాయి అన్నారు వ్యూస్. ఫస్ట్లో అందరికీ అంతేనమ్మా, 1 2 కూడా వస్తాయి అసలు. ఇప్పుడంటే కాంప్రమైజ్ అయిపోయి ఒకరికొకరు పెట్టుకుంటున్నాం, కానీ అంతకుముందు ఎవరు పెట్టేవాళ్ళు లేరు. అలవాటు పడాలి జనాలకి మనం. పావని గారికి కూడా అదే చెప్తాను, వీడియోస్ పెట్టానండి ఇందిర గారు చెప్పినప్పుడు అప్పుడు నాకు మానిటైజేషన్ అయింది అని చెప్పారు. తనకి 70K above ఉంది సబ్స్క్రైబర్స్.
కానీ ఆమె షార్ట్లే పెడుతున్నారు కాబట్టి దానికి మనీ రాదు. అందుకే వీడియోస్ పెట్టమని చెప్తే పెట్టారు, మానిటైజేషన్ అయితే అయిపోయింది. పోయిన నెలలో కూడా ఆమెకు డబ్బులు వచ్చాయని చెప్పారు. కాబట్టి ఇట్లాగే 3, 4, 5 నిమిషాల దాకా పెట్టండి, వీడియోలు చూడండి, అందరి మన వాళ్ళందరినీ పెట్టండి. ఫస్ట్ ఒక నలుగురు వచ్చినా ఐదుగురు వచ్చినా కూడా గొప్పే అసలు లెక్క ప్రకారం అయితే. అట్లాగే నిదానంగా వస్తారు, అలవాటు పడాలి జనాలకు మనం. అందుకే నేను ఇది ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను. దానికి తోడు పెద్ద ఛానల్ వాళ్ళు కనుక ఎవరైనా ఒకరు మనకు ఒక కామెంట్ పెట్టారంటే ఆటోమేటిక్గా వేరే వాళ్ళు కూడా పెడతారు మనకి, అది కూడా ఒక లక్కే. కానీ అట్లా అందరికీ మంచి మనసు ఉంటుంది, ఆ కామెంట్ పెట్టడానికి ఉండదు. ఇక నాకు కూడాను అందరికీ కామెంట్ పెట్టాలనే ఆశ ఉంటుంది, కానీ నా కామెంట్స్ స్టిక్ అవ్వడం లేదు. ఎంతవరకు ఎన్ని రోజులు నాకు అర్థం కావడం లేదు. మొన్న ఒక 3 రోజుల ముందు మాత్రం మధ్యాహ్నం పూట ఎందుకో 1:30 అప్పుడు నా మనసు ఆగలేక, అంటే ఇందిర గారు శివయ్యకు పాట పాడారు శివుడు గురించి, కార్తీక మాసం ఆ రోజు. ఆ కార్తీక మాసం రోజే ఒక షార్ట్ పెట్టారు. ఆ షార్ట్కి నేను అప్పటికప్పుడే ఆపుకోలేక టకటక కామెంట్ పెట్టేశాను. పార్థ అక్క వాళ్ళ ఛానల్లో కూడా పెట్టాను. అప్పుడు రియలైజ్ అయ్యాను. ఈ లోపల ఒక ఇద్దరు ముగ్గురు ఛానల్స్ కూడా పెట్టున్నాను నేను, గుర్తులేదు నాకు, వీళ్ళిద్దరు బాగా గుర్తుంది, ముగ్గురుకో నలుగురికో పెట్టాను. ఆ తర్వాత అవును నాకు ఇప్పుడు స్టిక్ అవుతున్నాయా, ఇవి ఉన్నాయా పోయాయా అని చెప్పి చూశాను నేను. చూస్తే అవి ఉన్నాయి. మళ్ళా 2 పైన ఒక్క సెకండ్ కూడా లేదండి, ఇంకా స్టిక్ అవ్వలేదు. ఇది మాయమో లేకపోతే మాయాజాలమో లేకపోతే ఏంటో అర్థం కాలేదు. కాబట్టి నేను పొద్దున మటుకు టెన్షన్గా అలారం పెట్టుకొని లేయాల్సి వస్తుంది. 6కి లేస్తే నా పనులన్నీ అయిపోతాయి. 7 నుంచి మీకు కామెంట్స్ పెట్టడానికి వీలవద్ది. అంతకుముందు నేను 8 తర్వాత నిద్ర లేచేదాన్ని. మా వారు చనిపోయిన తర్వాత 8కి లేచేదాన్ని. ఏం చేయాలి లేచి అని. అప్పుడు మా వారు ఉన్నప్పుడైతే టీ పెట్టి ఇవ్వాలి ఆయనకి, అందుకని లేచేదాన్ని. పిల్లలకైతే అలవాట్లేదు టీ కాఫీ పాలు అవి అన్నీ అలవాట్లేదు కాబట్టి నేను మా వారు తాగేవాళ్ళం కాబట్టి ఆయన కోసమైనా లేచి టీ పెట్టాలని 6కి లేచేదాన్ని. ఆ తర్వాత మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళా యూట్యూబ్కి వచ్చాక ఈ కామెంట్స్ స్టిక్ అవ్వకపోవడం వలన ఇప్పుడు మళ్ళీ 6 కల్లా నేను అలారం పెట్టుకొని లేస్తున్నాను కామెంట్స్ పెట్టడానికి మాత్రమే. ఈ కామెంట్స్ మళ్ళీ 8:30కి ఒక సెకండ్ అయినా కానీ తిరిగి వెళ్ళి చూస్తే ఉండదు. ఇట్లాంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇవన్నీ చెప్తున్నాను. మీరు ఏమి మనసులో పెట్టుకోకుండా నా వీడియోస్ చూడడం లేదే, అందరు ఎగతాళి చేస్తున్నారే మన చుట్టాలంతా, ఏంది వ్యూస్ ఏంది, ఒక్కొక్కరికి లక్షల్లో ఉన్నాయి వేలల్లో ఉన్నాయి అంటారు. మనకేమో 3, 4, 5 వస్తున్నాయని ఫస్ట్లో ఫీల్ అయ్యా నేను కూడా అట్లాగే. ఇక లైక్ అయితే చాలామంది మర్చిపోతున్నారు, ఈ స్టోరీ వినడము మాటలు వినడం దాంట్లో పడిపోయి లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. కానీ నేను మాత్రం లైక్ ఇస్తే కానీ నాకు రేపొద్దున టైం ఉండదు కదా చూడడానికి, అందుకని లైక్ ఇచ్చేసి ఆ తర్వాత కామెంట్ పెడతాను. ఇప్పుడైతే ముందు రోజే లైక్లు అన్నీ ఇచ్చేస్తున్నాను. వీడియోలు మాత్రం మీరు ఖచ్చితంగా పెట్టండి, ఎప్పటికైనా సక్సెస్ మటుకు తప్పక వస్తుంది. ఎందుకంటే కష్టే ఫలి అన్నారు. మనం ఎంత కష్టపడితే ఫలితము నిదానంగానే తప్పక వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. ఎవరేం సందేహపడకుండా వీడియోస్ పెట్టండి. ఆ పెట్టేసి మీ పని మీరు చూసుకోండి అంతే. దానికై అదే గ్రో అవుతూ ఉంటుంది అంతే. మనం గింజ నాటే వరకే మనం బాధ్యత, దానికి కాస్త నీళ్లు పోయడం ఒకటే, దానికే అదే పెరుగుద్ది. అంతేనండి. ఈ రోజుకైతే నేను చెప్పే విషయాలు మీకు గనక నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ మటుకు తప్పకుండా చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.